కావాల్సినటువంటి ఏమైనా నూతన స్కీమ్స్ కానీ విషయాలు ఉంటే చెప్పండి. ఈ చదువుకున్నటువంటి ఈ మొత్తం బుక్లో చదువు ఆ విషయాల పట్ల వస్తారు కాబట్టి దానివల్ల సమయం ఆదా అవుతుంది. లేకుంటే మీరు ఆ సబ్జెక్ట్ చదువుకుంటేనే దానికే టైం అంతా సరిపోతుంది. మొదటగా జిల్లా గ్రామీణాభివృద్ధి ఇద్దరు మంత్రి, ఇది మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి మీటింగ్ ఉన్నందుకు నా పర్మిషన్ తీసుకొని డిఆర్డిఏ గారు కానీ డిపిఓ ఇద్దరు పోవడం జరిగింది. వారి తరఫున.
కూలీల నూట డెబ్బై ఆరు రూపాయలు. ఒక కూలీ కుటుంబానికి కల్పించబడిన సరాసరి పని దినాలు నలభై నాలుగు. మూడు రోజులు పూర్తి చేసిన కూలీ కుటుంబాలు ఆరు వందల నలభై.
వికలాంగులంతా వాళ్ళ అవస్థలు వాళ్ళ ఘోష చూస్తే ఒకసారి డేట్ ఇచ్చినప్పుడు చెప్పండి. మొన్న ఇచ్చిండ్రు నాలుగు గంటలకు వరకు, నాలుగు గంటలకు వెబ్సైట్ ఓపెన్ చేస్తారు ఉదయం వాళ్ళకు, ఎందుకంటే ఆడ లైన్ దొరకదని చెప్పి ఉదయం తొమ్మిది పది గంటలకు వస్తారు వాళ్ళు. సా నాలుగు గంటల వరకు దాకా వేచి చూస్తే అసలు వాళ్ళ అప్లికేషన్ రెండు నిమిషాలకే అయిపోయింది, అయిపోయింది, మొత్తం జిల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి మేము తీసుకుంటలేము. ఆ రెండో మూడో తీసుకుంటే మీ సేవ ఆపరేటర్లతోన వాళ్ళు ఎవరితోనైతే వాళ్ళు కుమ్మక్కే వాళ్ళు వాళ్ళ ద్వారా ఏమైనా సంప్రదించి తీసుకున్నారో వాళ్ళు అడ్వాన్స్గా తీసి పెట్టుకుని
స్లాట్ బుకింగ్ అనేది డాక్టర్స్, మెడికల్ బోర్డు వాళ్ళు ఒక నెలలో ఏ ఏ తేదీలో చే- సదరం చేస్తామనేది డేట్లు మాకు ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని క్యాంపులు చేస్తామని కూడా ట్వంటీ ట్వంటీ నుంచి కూడా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా జరుగుతుంది సార్. అయితే గతంలో గ- అదే చెప్తాం సార్, గతంలో గతంలో ఏం జరిగిందంటే మూడు మూడు నెలలకు స్లాట్ ఇచ్చేవాళ్ళు.
ఎన్ని పెడుతున్నారు అది చెప్పండి, ఎన్ని పెడుతున్నారు?
మూడు నెలలకు చేసిన అందరూ కూడా మూడు నెలల స్లాట్ బుక్ చేసుకునే వాళ్ళు. మూడు నెలల వరకు క్యాంపు జరిగింది సార్. అయితే ఈ లాస్ట్ మంత్ ఎలక్షన్లో ఉన్న దృష్ట్యా జరపలేదు, ఎ- ఎన్నికల కోడ్ ఉన్నందుకు. ఈ నెల జనవరి నుంచి కూడా మళ్ళీ సదరం క్యాంపులు అనేది రెగ్యులర్గా జరుగుతున్నవి. ఈ నెలల జనవరిలో నాలుగు వందల క్యాంపులు పెట్టడం, నాలుగు వందల స్లాట్లు ఇవ్వడం జరిగింది.
వాస్తవంగా ప్రతి క్యాంపు పిలిచినప్పుడు ఇరవై ఐదు నుంచి యాభై మందినే స్లాట్ బుక్ చేసుకునేటట్టుగా అవకాశం. సార్ చెప్తున్న నాలుగు వందలు అనేది అన్ని రకాలకు సంబంధించి నాలుగు వందలు. అట్లా కాకుండా ఏది డిమాండ్ ఎక్కువ ఉందో దాన్ని ఎక్కువ సంఖ్య పెంచి మిగతాది కొంత రిలేటెడ్గా తగ్గిస్తే కూడా నష్టమేం లేదు. గౌరవ డాక్టర్స్ కూడా ఆ విధంగా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. ఎందుకంటే ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా కాల్షియం తగ్గిపోయింది ఏదేమైతే కానీ ఎక్కువగా ఆర్థోకు సంబంధించినవి ఉంటుంది. ఇది సదరన్ క్యాంప్కి సంబంధించి ఇంకొక గౌరవ కలెక్టర్.
ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన డిమాండ్ కూడా మేము కన్సిడరేట్ చేసి నెంబర్ ఆఫ్ ఆర్థోపెడిషన్స్ని ఇంక్రీజ్ చేసి ఈ ఆర్థో ఎక్కువ స్లాట్స్ ఇచ్చేటట్టు ట్రై చేస్తాం సార్.
అందరి స్లాట్.
వారికి ప్రత్యేకంగా మా జిల్లా స్థాయి అధికారులకి, ఇక్కడ హాజరున్న ప్రెస్ మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ఇది సదరం రిలేటెడ్ కొంతమంది ఇష్యూస్ చెప్పారు. మా Request and instructions to the team of following officers, G G H team of doctors and superintendent. Slots ఇది కూడా డీటెయిల్స్గా వివరంగా మనం చూసుకుంటే కేటగిరీ ఆఫ్ ఒక ఓహెచ్ కానీ, విజువల్ కానీ, హియరింగ్ కానీ, ఎంఐ ఎంఆర్ కానీ అట్లా కేటగిరీలు ఉంటాయి. ఆ కేటగిరీ బట్టి ఒకసారి రివ్యూ తీసుకొని ఇప్పటివరకు వారైతే నాలుగు వందలు అంటున్నారు, అది ఏ విధంగా పెంచేసి మనం ఉన్న ప్రజలకి ఈ నెల కానీ వచ్చే నెల కానీ అన్నీ మనం పరిష్కారం అయ్యే విధంగా చూడగలుగుతామని ఒక మీటింగ్ తీసుకుంటాము. I request officers who have been mention to kindly identify how many additional slots can be taken up. ఏదైనా స్పెషల్ క్యాంప్ లాగా ఒకవేళ అవసరం ఉంటే మనం ఎక్కువ మంది డాక్టర్స్ మొబిలైజ్ చేసుకుంటూ అది చేయగలిగితే ఆ పరిష్కారాలు ఎట్లా మనం చేస్తే అది బాగుంటుంది ఆలోచన చేసి ఈ రోజు కానీ రేపటికల్లా ఈ రోజు మీటింగ్ సిచ్యువేషన్ బట్టి చూసుకొని అది ఒక స్థిరమైన నిర్ణయం తీసుకొని కమ్యూనికేట్ చేస్తాము. I think.
Okay,
ఏదైనా కూడా ఒకటి మనకు
ప్రెస్ వాళ్ళు సభ్యులు తప్ప బయటికి వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు ఉంటే ప్రెస్ వాళ్ళు సభ్యులే.
ఇప్పుడు వాళ్ళ డీటెయిల్గా మీతో మాట్లాడడం జరుగుతుంది నేను.
హామ్లెట్స్ తోటి మూడు వందల గ్రామాల పైన ఉన్నాయి. ఒక గ్రామానికి ఒకటి కూడా రాదు. ప్రతి గ్రామంలో minimum three years four years పెట్టినటువంటి సర్టిఫికెట్స్ రెన్యువల్వే గ్రామానికి నాలుగైదు ఉంటాయి. మళ్ళీ కొత్త కేసెస్ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు కానీ రేపు కానీ రివ్యూ చేసే టైంలో ఒకేసారి ఒకటి రెండు నెలలు పెద్ద మొత్తంలో తీసుకొని దీన్ని ఒక స్టేజ్కి తీసుకొస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి నెల రెండు వందలు మూడు వందలు పెడితే ఎవ్రీ మంత్ ఇదే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలా ఎత్తున పెద్ద ఎత్తున పెండింగ్ ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి మంచిగా ఆలోచన చేసి ఈ first one two three months పెద్ద మొత్తంలో తీసుకుంటే ఒకసారి అయిపోయినాయంటే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాదని నా సూచన సార్.
అది మనమేం చేయలేము. అది స్టేట్ గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పర్మనెంట్ వైకల్యం ఉండేవాళ్ళు అంటే కాలు చేయి పూర్తి లేకుండా ఉండొచ్చు.
అయితే ఈరోజు మన మదనాపూర్ జెడ్పీటీసీ గారు ఈ రైతు భరోసా మీద మాట్లాడుతున్నారు.
గౌరవ జెడ్పీటీసీ గారికి మనం గ్యారంటీలు జీవో ఇంప్లిమెంట్ చేసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత మిగిలిన ఐదు గ్యారంటీల మీద నిన్ననే క్యాబినెట్ మీటింగ్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో సబ్ కమిటీ వేయడం జరిగింది. ఆ సబ్ కమిటీ ఈ వారం రోజులు వాళ్ళు దాని మీద స్టడీ చేస్తారు. ఎట్ the same time మన ఆరు తారీఖు వరకు తీసుకున్న అభయహస్తం అంశంలో కంప్యూటర్లు ఎంటర్ అవుతున్నాయి. సో ఈ ఎంట్రీ కావడానికి కూడా వారం పది రోజులు టైం పడుతుంది. సబ్ కమిటీ స్టడీ చేయడానికి కూడా వారం పది రోజులు టైం పడుతుంది. దాని తర్వాత ఈ రైతు బంధు కానీ మేము ఇచ్చిన అన్ని గ్యారంటీలు అక్కడ నుంచి వంద రోజులలో కంప్లీట్ చేసే బాధ్యత ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంటుంది. దాన్ని మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తాం. రైతు స్పెసిఫిక్ రైతు బంధు రైతు బంధు మీద రైతు భరోసా అని ఒక పేరు చేంజ్ అయింది. దాంట్లో మేము ఇస్తున్న.